Hi friends, welcome back to my channel. For medical and health related విషయాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకు ఒక లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను అప్లోడ్ చేసే లేటెస్ట్ వీడియోలను నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు. ఈ రోజుల్లో కాలేయ సంబంధిత వ్యాధులు సర్వసాధారణం అయిపోయాయి. సాధారణంగా చాలామంది ఎక్కువగా లిక్కర్ తీసుకోవడం వల్లే, అంతేకాకుండా నూనె పదార్థాలు మరియు కొవ్వు పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల లివర్ పైన లోడ్ ఎక్కువై లివర్ సిరోసిస్, fattyliver వంటి చాలా రకాల లివర్ సంబంధిత వ్యాధులు వస్తున్నాయి. ఈ వీడియోలో మనం liv52 tablet గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. liv52 అనే టాబ్లెట్ లివర్కు సంబంధించిన ఒక సప్లిమెంట్లా పనిచేస్తుంది. ఇది హెపటోప్రొటెక్టివ్లా పనిచేస్తుంది. అంతేకాకుండా కాలేయం యొక్క సామర్థ్యాన్ని పెంచుతుంది. liv52 tablet అనేది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. దీని ద్వారా కాలేయాన్ని కాపాడుతుంది. లివర్కు సంబంధించి ఏదైనా అబ్నార్మాలిటీస్ ఉన్న వాళ్ళు liv52 tablet మొదలు పెట్టడం ద్వారా ఆరోగ్యకరమైన కాలేయాన్ని పొందవచ్చు. liv52 అనేది సహజమైన హెర్బల్ పదార్థాలతో తయారు చేయబడిన ఒక సప్లిమెంట్. ఇది కాలేయాన్ని కాపాడడంతో పాటు కాలేయంలో ఉన్న విష పదార్థాలను బయటికి పంపించడంలో సహాయపడుతుంది. ఎక్కువగా ఆల్కహాల్ తీసుకోవడం వల్ల లివర్కు జరిగిన నష్టాన్ని తగ్గిస్తుంది. అంతేకాకుండా కాలేయంలోని కణాల నిర్మాణ పనితీరును మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు బరువు పెరగడానికి ప్రోత్సహిస్తుంది. liv52 అనేది కాలేయం లోపల ఉండే ప్రధానమైన కణాలైన హెపటోసైట్స్ ఉత్పత్తిలో liv52 సాయం చేస్తుంది. Liv52లో ఉండే షికోరి మరియు కేపర్ బుష్ వంటి శక్తిమైన సహజ పదార్థాలు లివర్ను ప్రొటెక్ట్ చేయడంలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. liv52 అనేది సిరప్ మరియు టాబ్లెట్ రూపంలో లభిస్తుంది. డాక్టర్లు సూచించిన డోస్ వరకు మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. దీనిని ఆహారానికి ముందు కానీ తిన్న తర్వాత కానీ తీసుకోవచ్చు. liv52 అధిక మొత్తంలో తీసుకోవడం వల్ల కొన్ని సాధారణ దుష్ప్రభావాలు ఉంటాయి. కొన్ని సాధారణ దుష్ప్రభావాలు దద్దుర్లు, కడుపు నొప్పి మరియు వాంతులు ఉండవచ్చు. ఇవి నార్మల్గా ఉంటే పర్వాలేదు. సాధారణం కంటే ఎక్కువగా ఉన్నట్టయితే వెంటనే మీ వైద్యుని సంప్రదించగలరు. దీనిని సూర్యకాంతి నుంచి దూరంగా చల్లని పొడి ప్రదేశంలో నిల్వ చేయవలసి ఉంటుంది. పిల్లలకు అందుబాటులో లేకుండా ఉంచండి. ఈ liv52 అనేది 100 ml syrup 120 rupees మరియు liv52 tablet ఒక బాటిల్లో 100 టాబ్లెట్స్ ఉంటాయి. ఈ bottle MRP 185 rupees. For medical and health related విషయాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.